nandyal జిల్లా శ్రీశైలం మండలం సుండిపెంట గ్రామంలో నయాదందా మొదలైందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాదేది కబ్జాకు అనర్హమన్నట్టు రహదారులు, శ్మశానాలు, అటవీ పరిసర ప్రాంతాలను కూడా వదిలిపెట్టట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరి live లో అందిస్తారు. హరి, చెప్పండి, భూ కబ్జాలు ఎక్కడ జరుగుతున్నాయి? దీని వెనుక అసలు సూత్రధారులు ఎవరు?
Good afternoon Maida. మనం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక మార్లు దర్శనానికి వచ్చిన సందర్భాలలో, అదేవిధంగా ప్రెస్ మీట్లలో కూడా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని శ్రీశైలం విధానంగా, అదేవిధంగా తిరుపతి ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో అదే విధంగా రెండో తిరుమల దేవస్థానంగా అభివృద్ధి కార్యదిశపై తీసుకువెళ్తానని చెప్పేసి అనేక మార్లు మనకు ఆ శ్రీశైలం ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
సిగ్నల్ మరి లేదు, సిగ్నల్ లేదు, 4G వస్తలేదు.
అదే విధంగా ఆ శ్రీశైలం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సున్నిపెంటకు తరలించే మార్గం అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ తగు చర్యలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సున్నిపెంట గ్రామంలో దాదాపుగా ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలపై కబ్జాదారుల కన్ను వేయడం జరిగింది.
చక్కగా యూట్యూబ్ నుంచి
అందులో భాగంగా ఆ ఖాళీ స్థలాల్లో ఎవరైతే ఆ కబ్జాకు గురి చేస్తున్నారో వాళ్ళు బీజేపీ నాయకులు అని చెప్పేసి ఒకరు రంగసాయిరాజు, అదే విధంగా మైనారిటీ నాయకులు అని చెప్పేసి గౌసు, అదే విధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఉన్నటువంటి అక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులను మేము అంటూ కొందరు వ్యక్తులు అయితే అక్కడ ఆ భూ కబ్జాకు పాల్పడుతూ ఉన్నారు. ఆ భూ కబ్జాకు పాల్పడుతున్నటువంటి తరుణంలో సునిపెంటలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు పొక్లింగ్లు జేసీబీలు తీసుకొని వచ్చి సదరు ఈ స్థలాలలో మీరు చదును చేస్తున్నారు అని అడగగా, మేము బీజేపీ నాయకులము, మైనార్టీ నాయకులము అంటూ వాళ్ళు అక్కడ చెప్పడం, అదేవిధంగా శ్రీశైలం ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మేము కొందరు అనుచరులము, సో అదేవిధంగా ఇక్కడ మాకు వాళ్ళు అధికారులందరూ మాకు చెప్పడంతో మేము ఇక్కడ వచ్చి క్లీన్ చేస్తున్నామని చెప్పేసి ఆ కబ్జా చేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు అయితే అక్కడ తెలిపారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి కొందరు లోకల్ గా అంటే సునిపెంటలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు తహసీల్దార్ గారికి ఫోన్ చేయడం, అదేవిధంగా ఎమ్మెల్యే అయినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి పిఏ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇలా జరుగుతుంది, మీరు వెళ్ళండి అక్కడ చదును చేసుకోండి అని మీరు చెప్పారంట. ఇలా మీకు సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు ఇక్కడ కబ్జాకైతే పాల్పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళని అడగగా మాకు ఎలాంటి సంబంధం అయితే లేదు, వాళ్ళు మా పేర్లు చెప్పుకొని ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానివ్వండి, అదేవిధంగా తహసీల్దార్ కూడా అక్కడ స్థానికులకైతే తెలియజేసి అక్కడ పోలీస్ అధికారులు కూడా వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పేసి తహసీల్దార్ అదేవిధంగా బుడ్డా రాజశేఖర రెడ్డి అయితే తెలిపారు. మైదా.
రైట్ హరి, అంటే మరి ఇది ఒక అధికార పార్టీపై ఒక కుట్ర చేయడానికి కానీ లేదంటే ఒక విష ప్రచారం చేయడానికి కానీ విపక్షం చేస్తున్న కుట్రగా భావించవచ్చా? దీనిపై అధికారులు ఏమంటున్నారు?
ఒక రకంగా అయితే మనం ఆ విధంగానే చూడొచ్చు. అయితే అధికార పార్టీ పైన కొన్ని కుట్రలు, అంటే ఆ కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ లో దూసుకుపోతున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఈ నెల 16వ తేదీన శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ దర్శనానికి వస్తున్నటువంటి భాగంలో ఇలాంటి ప్రచారాలు అక్కడ కొనసాగిస్తే కూటమి ప్రభుత్వం పైన కొన్ని విషపూరితమైనటువంటి విషయాలు చిమ్మడం, అదేవిధంగా ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కొందరు ఆలోచన చేసి కూడా ఈ విధంగా అయితే ఆ ప్రచారం చేస్తున్నటువంటి తరుణం అయితే కూడా మనం చూడవచ్చును. ఏది ఏమైనా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, తహసీల్దార్, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా ఎవరైతే ఆ భూ కబ్జాకు పాల్పడుతున్నారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ భూ కబ్జాదారులందరూ కూడా ఇప్పుడు శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సునిపెంటను టార్గెట్ గా చేసుకున్నారు. ఈ సునిపెంటను టార్గెట్ చేసుకోవడానికి ప్రధాన కారణం ఏమనగా ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో ఆ చుట్టుపక్కల జనసాంద్రత లేకుండా, అంటే జీవనం అంటే ఎవరైతే అక్కడ లేకుండా దూర ప్రాంతానికి దిగు తిరుపతిలో ఎలాగైతే వసతి ఏర్పాటు చేశారో అదే విధంగా శ్రీశైలంలో ఉన్న వారందరికీ కూడా అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్న వారందరికీ సునిపెంటలో వసతి కల్పించి అక్కడి నుంచి వారిని శ్రీశైలం నుంచి సునిపెంటకు పంపించే మార్గాన్ని అందరు కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ భూ కబ్జాదారులు ఇప్పుడే ముందస్తుగా ఎక్కడైతే ఖాళీ స్థలాలు అయితే ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలను కబ్జా చేసుకుంటే రేపు ఏదైనా సరే ప్రభుత్వం అమ్మకానికి ఏదైనా కొనుగోలుకు వచ్చినా లేదంటే కొందరు వ్యక్తులకు అమ్మాలని వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు అధిక డబ్బును మనం వసూలు చేసుకోవచ్చును. ఈ స్థలంపై నాకు పూర్తిగా హక్కు ఉంది, నాకు రిజిస్ట్రేషన్ ఉంది అంటూ ఆ ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, అక్కడ ఏదైనా స్థలాలు తీసుకోవాలనుకున్న వ్యక్తులకు మేము అమ్ముతాము, తక్కువ రేట్లోనే మేము ఇస్తామని చెప్పేసి వీళ్ళైతే ఫ్రీగా కబ్జా చేసుకున్న స్థలాన్ని అక్కడ ఎవరైతే అమాయకులు ఉంటారో అమాయకులను టార్గెట్ చేసుకుని వారికి అమ్మకాలు చేపట్టాలి అని ఒక ఆలోచన విధానంతో ఈ భూ కబ్జాదారులు అయితే ఎక్కువ ఉన్నారు.
Right Hari, thank you.